Praise Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండో వచనం ఒకసారి చదువుకుందాము. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటము పొందును. ప్రియ దేవుని బిడ్డలారా, శోధన సహించేవాడు ధన్యుడని యేసయ్య చెప్తున్నాడు. ఎందుకంటే యేసయ్య మానవ రూపంలో ఇక్కడ ఆయన భూమి మీద నివసించినప్పుడు ఆయన కూడా మన వలె శోధించబడ్డాడు. ఆహారం విషయంలో ఇంకా లోక ధన ధాన్యాలు చూపించి సాతానుడు శోధించాడు. దేవుని వాక్యాన్ని పట్టుకొని యేసయ్యని శోధించడం మనం చూస్తూ ఉంటాం. అయితే మనం దేవుడు ఏమంటున్నాడంటే ధన్యతల గురించి చెప్తున్నాడు. సహించిన వాడు శోధన ధన్యుడు అంటున్నాడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో మనం చదివితే సాత్వికులు ధన్యులు, దీన ఆత్మ విషయంలో దీనులైన వారు ధన్యులని దేవుడు చెప్తున్నాడు. అట్టి ధన్యతను గురించి నేను మాట్లాడట్లేదు, కానీ శోధన విషయం సహించిన వాడు దేవుడు ధన్యుడు అంటున్నాడు. కొంతమంది నాకు తెలిసిన అన్య కుటుంబంలో నుంచి వచ్చిన క్రైస్తవ బిడ్డలు, వారు ఒకరు రక్షించబడి మరి ఒకరు రక్షించబడకపోవటాన్ని బట్టి ఏదైనా ప్రార్థనకు వెళ్ళేటప్పుడు వారు ఎదుర్కొంటున్న ఆటంకాలు ఎటువంటి అంటే, వారు వెళ్ళనిచ్చేవారుగా కొంతమంది భర్తలు ఉండరు. కాబట్టి వారు నాకు చెప్పిన మాట ఏంటంటే, నేను ప్రభువును నమ్ముకున్నాకే నాకు ఈ కష్టాలన్నీ వచ్చినాయి, నాకు నెమ్మది లేదు అనే ఇటువంటి మాటలు, అవిశ్వాసపు మాటలు వారిలో నేను చాలాసార్లు విన్నాను కొంతమందిలో. అయితే మీరు కూడా అటువంటి స్థితిలో ఉన్నట్లయితే దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. దేవుడు కింద వచనం మనం చదివితే కీడు విషయం దేవుడు శోధించడు. ప్రభువుని నమ్ముకున్నంత మాత్రాన మనం ధనం సంపాదించుకొని లోకంలో ఇంకా ఏదో సంపాదించుకునే వారిగా మనం అవ్వము. ఎందుకంటే అది లోకం సాతానుడు కూడా వేస్తుంది. కానీ దేవుడిచ్చే ఆశీర్వాదం అలాంటిదంటే నువ్వు సహించిన అంతకంటే ఎక్కువగా నిన్ను శోధింపనివ్వడు దేవుడు. అందుకని ప్రియ దేవుని బిడ్డలారా, శోధన వచ్చిందని ఇంకా వేరే ఏదైనా వచ్చిందని నువ్వు దేవుణ్ణి నువ్వు అలా చిరాకు పడేవాడిగా, దేవుని విషయంలో విసుగు చెందేవాడిగా, దేవుణ్ణి దూషించేవాడిగా అలా అయిపోకూడదు. నువ్వు సహించు, నీ కోసం దాచి దాచిపెట్టబడిన ఆ జీవ కిరీటాన్ని నీవే పొందుకుంటావు. కనుక ఆ విధంగా ముందుకు నడవమని తెలియజేస్తున్నాను. Praise Lord.